ఈ వీడియోలో చూపించిన ఇయర్ రింగ్స్ అన్ని 160 రూపీస్ లోపే వచ్చేస్తున్నాయి. అంటే earrings starting price 79 rupees నుంచి 160 లోపే ఉన్నాయి. ఈ వీడియో ఫుల్ గా చూడండి, మీకు ఇయర్ రింగ్స్ అన్ని నచ్చుతాయి. అట్లీస్ట్ ఒక్క ఇయర్ రింగ్ అయినా కొంటారు, అంత బాగున్నాయి. అండ్ చాలా తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి ఇయర్ రింగ్స్.
ఇలాంటి
ఇలాంటి ఇయర్ రింగ్స్ వెస్ట్రన్ వేర్ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ట్రెడిషనల్ వేర్ కూడా కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అవి క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరు ఫుల్ గా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఈ వీడియోలో నా హానెస్ట్ రివ్యూ మీతో షేర్ చేస్తాను, క్వాలిటీ ఎలా ఉన్నాయి అని. హలో, నేను మీ Meenakshi, welcome to my channel Tarak Talkies. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషోలోనే ఒక 15 పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అవన్నీ ఇక్కడ రివ్యూ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ pearl heart shape ear rings అన్నవి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ చూడడానికి ఎంత బాగున్నాయో పెట్టుకున్నాక కూడా అంతే బాగున్నాయి లుక్ అయితే. నేను మీషోలోని ర్యాండమ్ గా సెర్చ్ చేస్తుంటే ఇయర్ రింగ్స్ నాకు 79 రూపీస్ కే వచ్చాయి.
ప్రతి
ప్రతిసారి దీని ప్రైస్ 100 అలా ఉండేది, బట్ 79 కి వచ్చాయని చెప్పి వెంటనే ఆర్డర్ చేశాను. నాకైతే డెలివరీ అయ్యాయి, చాలా బాగున్నాయి. నాకింత తక్కువ ప్రైస్ కి వచ్చినప్పుడు వాట్సాప్ ఛానల్లోని ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లోని లింక్స్ అనేవి యాడ్ చేశాను. ఒకవేళ మీరు కూడా పర్చేస్ చేసి ఉంటే మీ రివ్యూస్ కూడా నాకు కింద కామెంట్ చేయండి.
ఇలాంటి
తక్కువ డీల్స్ మీకు కూడా కావాలి అనుకుంటే నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి, ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అయిపోండి.
అండ్
నెక్స్ట్ వచ్చేసి ఈ హార్ట్ ఇయర్ రింగ్స్, పైన హార్ట్ వచ్చి కింద కూడా హార్ట్ వస్తుంది. చాలా క్యూట్ గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితే. అండ్ సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటాయి ఇలాంటి ఇయర్ రింగ్స్, వెస్ట్రన్ వేర్ మీదకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ జుమ్కాస్ అన్నవి తీసుకున్నాను. ఇది నాకు అరౌండ్ ప్రైస్ 150 to 160 అలా పడింది. చాలా బాగున్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వైట్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. చూడ్డానికి చాలా క్యూట్ గా ఉన్నాయి. పెట్టుకున్నాక కూడా లుక్ చాలా బాగుంది. నేను ఇక్కడ పెట్టుకున్న పిక్చర్ కూడా పక్కన యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ట్విస్టెడ్ ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. ఇవి చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, బట్ పెట్టుకున్నాక ఏంటంటే కొంచెం ముందుకు వచ్చినట్టు నాకు అనిపించింది. మేబీ నా ఇయర్ రింగ్స్ కి పర్ఫెక్ట్ గా సెట్ అవ్వలేదేమో. ఇలాంటి ఇయర్ రింగ్స్ వెస్ట్రన్ వేర్ మీదకి ఒక యూనిక్ స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ లా ఉంటాయి. నాకైతే ఆ ట్విస్టెడ్ ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ హార్ట్ షేప్ ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ ఏంటంటే మనకి వైట్ స్టోన్ లేస్ అన్న వేస్తారు కదా బ్లౌజెస్, ఆ టైప్ లో వచ్చాయి.
కి
బట్ పెట్టుకున్నాకైతే డ్రెస్సెస్ మీద లుక్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చేసి 110 రూపీస్. ట్రస్ట్ మీ, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూట్ లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 144 రూపీస్. లక్ష్మీదేవి వచ్చి కింద మనకి ఇలాగ పర్ల్స్ అన్న వస్తాయి. ఫినిషింగ్ గానీ లుక్ గానీ చాలా బాగుంది. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ప్రిఫర్ చేయని వాళ్ళకి ఇలాంటి ఇయర్ రింగ్స్ బాగుంటాయి. అండ్ పెద్ద వాళ్ళకి కూడా ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ హార్ట్ ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 99 రూపీస్. చూడ్డానికి వెయిట్ ఉంటాయేమో అనిపించవచ్చు, బట్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంది. పెట్టుకున్నాక లుక్ అయితే చాలా బాగుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటాయి ఇలాంటి స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి 95 రూపీస్ కి ఈ జుమ్కాస్ అన్నవి తీసుకున్నాను. మనకు కొంచెం పీకాక్ డిజైన్ అలా వస్తుంది. మనం పెట్టిన ప్రైస్ కి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయాలి. 100 రూపీస్ పెట్టి 500 వర్త్ ఇయర్ రింగ్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అస్సలు. నేనైతే అలానే అనుకుంటాను. సో ఆ ప్రైస్ కి అయితే ఇయర్ రింగ్స్ క్వాలిటీ బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జుమ్కాస్ తీసుకున్నాను. ఇది మనకి ఏడీ స్టోన్స్ తో వస్తుంది, రెడ్ గ్రీన్ ఫినిష్ తోని.
ఇది కూడా 100 రూపీస్ కి అలా తీసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ pink and white ear rings తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్ లో ఉన్న ఇయర్ రింగ్స్ అన్నమాట. అంటే మోస్ట్లీ ఎలా వస్తుంది అన్న డౌటే నాకు ఎక్కువ ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మంచిగా మనం కూడా పాపప్ అవుతున్నాం. ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. నేను 110 రూపీస్ కి అలా తీసుకున్నాను ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టలు తీసుకున్నాను. ఇవి చూడడానికి చాలా క్యూట్ గా ఉన్నాయి. ఈ బుట్టలు మనకి కంప్లీట్లీ గోల్డ్ ప్లేటెడ్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 102 రూపీస్ కి తీసుకున్నాను. ఆ ప్రైస్ కి ఇయర్ రింగ్స్ క్వాలిటీ బాగున్నాయి అండ్ మనము ట్రెడిషనల్ వేర్ మీద పెట్టుకోవడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. ఈ లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అయితే ఖచ్చితంగా అందరూ తీసుకోవాల్సిన ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి. ఇలా మనకి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ తో వస్తుంది. కింద ఇలా వైట్ పర్ల్స్ అయితే వచ్చాయి. దీని ప్రైస్ ఒక్కటే కొంచెం ఎక్కువ, 160 రూపీస్. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. పెట్టుకున్న పిక్చర్ నేను ఇక్కడ పక్కన యాడ్ చేస్తాను. లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్ల్ ఫ్లవర్ ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. ఇది ఫ్రాక్స్ మీద కానీ కుర్తా సెట్స్ మీద కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. మనకి ఇలాగా పైన పర్ల్ వచ్చి కింద ఆ పర్ల్ మీద ఒక చిన్న ఫ్లవర్ అయితే వచ్చింది. నాకు అది చాలా బాగా నచ్చింది. ఈ ఇయర్ రింగ్స్ వల్ల మనకి కంప్లీట్ గా లుక్ కూడా మారుతుంది. అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. నెక్స్ట్ అయితే ఇంకొక హార్ట్ ఇయర్ రింగ్స్ అనేవి తీసుకున్నాను. ఈ హార్ట్ మీద మనకి ఇలా చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇలాంటి ఇయర్ రింగ్స్ చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటాయి, చాలా క్యూట్ గా ఉంటాయి ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ కూడా 100 రూపీస్ కి తీసుకున్నాను. బట్ ఇప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉంది. లాస్ట్ వచ్చేసి ఈ లీఫ్ ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. ఇది మనకి పర్ల్ సెపరేట్ గా అండ్ స్టడ్ నుంచి లీవ్స్ అన్నవి వస్తాయి అన్నమాట. సో మనం ఇది టూ డిఫరెంట్ వేస్ లో కూడా స్టైల్ చేయొచ్చు, పైన స్టడ్స్ అన్నవి మార్చి. అండ్ ఇలాంటి లీవ్స్ ఉన్న ఇయర్ రింగ్స్ మా మమ్మీ చిన్నప్పుడు 10 రూపీస్ కి తీసుకున్నారు. సాటర్డే నేను ఆ ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళేదాన్ని. అండ్ మా ఫ్రెండ్స్ ఇలా ఆ లీవ్స్ మీద టచ్ చేస్తే భలే సౌండ్ వచ్చేది. నాకు అవి గుర్తొచ్చి పర్సనల్ గా ఇయర్ రింగ్స్ అన్నవి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. పెట్టుకున్నాక కూడా లుక్ చాలా బాగుంది. నేను ఇక్కడ పక్కన పిక్చర్ యాడ్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 169 రూపీస్. ఇది ఒక్కటే ప్రైస్ ఎక్కువ. లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లోనే కామెంట్ లోనే పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye. See you next video.